నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణ కేంద్రంలో నిర్వహించిన జర్నలిస్టుల రిలే దీక్షకు ముఖ్య అతిథులుగా యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు తాటికొండ కృష్ణ, ఉమ్మడి జిల్లా సీనియర్ జర్నలిస్టు పరిపూర్ణం హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలోని వర్కింగ్ జర్నలిస్టులకు అందరికీ ఇండ్ల స్థలాలు మరియు ఇందిరమ్మ పథకంలో ఇండ్లు ఇచ్చే వరకు జర్నలిస్టులు అందరూ కలిసి పోరాటం కొనసాగిస్తామని TWJF రాష్ట్ర ఉపాధ్యక్షులు తాటికొండ కృష్ణ అన్నారు. నియోజకవర్గంలో మూడు దశాబ్దాలుగా పనిచేస్తున్న జర్నలిస్టులకు నేటికి ఇండ్ల స్థలాలు గాని ఇండ్లు గాని ఇవ్వకుండా పాలకులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, అందుకే తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ ఆధ్వర్యంలో రిలే దీక్షలను చేపట్టవలసి వచ్చిందని, ఇప్పటికైనా పాలకులు స్పందించి నియోజకవర్గంలోని ఏడు మండలాలకు చెందిన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలతో పాటు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని వారు ప్రభుత్వానికి మరియు పాలకులకు డిమాండ్ చేశారు. అదేవిధంగా సీనియర్ జర్నలిస్టులు పరిపూర్ణం రామచంద్ర మద్దిలేటి కురుమయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నియోజకవర్గంలోని జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇళ్ల స్థలాలను కేటాయిస్తూ ప్రొసీడింగ్ కూడా జారీ చేసినప్పటికీ కొత్త ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం ద్వారా పూర్తి కావస్తున్న నేటికి పాలకులు జర్నలిస్టులకు ఇల్లు స్థలాలు కేటాయించి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయలేకపోతున్నారని వారి ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. జర్నలిస్టులు సమాజ చైతన్యం కోసం అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ అహర్నిశలుగా ఎంతో కృషి చేస్తున్నప్పటికీ జర్నలిస్టుల సమస్యలను మాత్రం ఎవరూ పట్టించుకోలేకపోతున్నారని, ఇప్పటికైనా ప్రస్తుత పాలకులు సంబంధిత అధికారులు వెంటనే స్పందించి మా జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని వారి సందర్భంగా కోరారు. అనంతరం జర్నలిస్టులకు దీక్షకు మద్దతుగా వచ్చిన వివిధ పార్టీల కుల సంఘాల నాయకులు దీక్ష శిబిరాన్ని సందర్శించి వారికి వారి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి B R S party working president Srinivasulu మాట్లాడుతూ ఈ రోజు జర్నలిస్టులు కోరుతున్న న్యాయమైన సమస్యలను పాలకులు అధికారులు వెంటనే స్పందించి పరిష్కరించాలని, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎన్నో ఉద్యమాలకు ఊపిరిపోసినటువంటి విలేకరులకు ఖచ్చితంగా ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం మాజీ ఎంపీపీ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ విలేకరులకు సంబంధించిన ఇండ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలని, మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి సొంతంగా సుమారు ఐదు లక్షలు ఖర్చు చేసి ఎంతో విలువైన స్థలాలను విలేకరులకు ఇచ్చేందుకు కలెక్టర్తో మాట్లాడి ప్రొసీడింగ్ కూడా తీసుకొచ్చారని, భవిష్యత్తులో జర్నలిస్టులు చేసే పోరాటానికి తమ మద్దతు ఎప్పుడు ఉంటుందని వారు తెలిపారు. అదేవిధంగా బీజేపీ టౌన్ అధ్యక్షుడు కాడం శ్రీనివాసులు మాట్లాడుతూ బీజేపీ పట్టణ శాఖ నుంచి జర్నలిస్టులకు ఖచ్చితంగా స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మించి వాళ్ళని తెలియజేస్తూ మా పార్టీ తరపు నుంచి జర్నలిస్టులకు ఎల్లవెల్లల మద్దతు ఉంటుందని తెలియజేశారు.
వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నటువంటి ఎంతోమంది జర్నలిస్టులు ఈ వేదిక పైన కూర్చున్నారు. అంతేకాకుండా కొంతమంది మన మధ్యలో కూడా లేకుండా పోయారు. ఇలాంటి స్థితిలో దాదాపుగా మూడు దశాబ్దాల పాటు ఈ వృత్తిని నమ్ముకొని జీవిస్తున్నటువంటి జర్నలిస్టులకు రాష్ట్ర వ్యాప్తంగా ఇతర జిల్లాల్లో కానీ పక్కనున్న మండలాల్లో కానీ అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు చొరవ చూపించి వాళ్లకు ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇచ్చి పక్కన ఉన్న పెబ్బేరులో దాదాపుగా ఒక్కొక్కరికి, అంటే ఒక మనిషి యొక్క చివరి కళ ఏముంటుందంటే సొంత ఇంటి కళ. ఆ సొంత ఇంటి కళను పక్కన ఉన్న పెబ్బేరు మండలంలో కూడా దాదాపు ఒక నలభై మంది విలేకరులకు, చిన్న మండలం నలభై మంది విలేకరులకు డబుల్ బెడ్రూమ్ స్కీమ్ కింద అప్పటి మంత్రి నిరంజన్ రెడ్డి గారు ఇవ్వడంతో ఈరోజు ఆ జర్నలిస్టుల కుటుంబాలను, వాళ్ళ ముఖాల్లో సంతోషాలను, ఆ ఖాళీని చూస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది. అయితే మన దౌర్భాగ్యం ఏంటంటే కొల్లాపూర్లో ప్రజాప్రతినిధులను, ఇతరులను, అధికారులను శంకించేదానికంటే ముందు మన లోపాలని కూడా మనం ఎత్తి చూపుకోవాలి. ఇక్కడ ఈ రోజు వరకు కూడా మూడు దశాబ్దాల పాటు అయింది. ఈరోజు ఒక సంఘం ముందుకొచ్చి మన హక్కుల కోసం, మన సమస్యల పరిష్కారం కోసం మనం పోరాడదాం అని అంటే సంఘాలుగా విడిపోయి ఇక్కడ దాదాపుగా ఒక ముప్పై నుంచి నలభై మంది జర్నలిస్టులు ఉండాల్సిన ప్లేస్లో సగం మందే ఉన్నారు. అంటే ముప్పై మందే ఉన్నారు, అరవై మంది ఉండాలి. దాదాపు అరవై డెబ్బై మంది ఉండాల్సిన ప్లేస్లో ముప్పై నలభై మంది వచ్చారు. అంటే ప్రజల సమస్యల కోసం మాత్రం మనం ముందుండి పోరాడతాం, మన సమస్యల కోసం మాత్రం వెనకడుగేస్తాం. ఎట్లా ఒకసారి ఆలోచన చేయండి. మనకు మనం కూడా ప్రశ్నించుకోవాలి. మన సమస్యల కోసం మనమే కొట్లాడాలి తప్ప ఎవరో వచ్చి మనకు ఇవ్వరు. ఇది గుర్తించుకొని ఈ రోజు నుంచి అయినా మనం కనీసం అడగడానికి ప్రయత్నం చేద్దాం, అడిగే అలవాటును చేసుకుందామని మీ అందరినీ కోరుకుంటూ, గత ప్రభుత్వం గతంలో ప్రస్తుత మంత్రి గారు కూడా ఒక రెండు మూడు దగ్గర స్థలాలను చూపించినట్లుగా నాకు గుర్తున్నది. ఒక సందర్భంలో శిలాఫలకాలు కూడా వేశారు. అక్కడ మీకు ఇండ్లు ఇస్తున్నాము, ఇదే ప్లేస్లో మీకు ఇండ్ల ఇండ్లను కూడా మంజూరు చేస్తామని శిలాఫలకాలు వేసి మళ్ళీ ఆ స్థలాన్ని ఏదో కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ జరుగుతుందని, ఏదో ఒకటి వస్తే మీకు అభివృద్ధి చెందుతున్న పేరుతో ఆ స్థలాన్ని కూడా వారు తీసుకోవడం జరిగింది. తదనంతరం మాజీ ఎమ్మెల్యే గారు హర్షవర్ధన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు వారు కొంత చొరవ చూపించి ప్రస్తుతం ఉన్న సర్వే నెంబర్ డెబ్బై రెండులో ఒక నలభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మంజూరు చేయించి ప్రొసీడింగ్ కూడా తీసుకురావడం జరిగింది. అయితే ప్రస్తుతము ఆ ప్రభుత్వం లేనందున ఆ డబుల్ బెడ్రూమ్ స్కీమ్ ఎత్తివేయడం జరగడంతో కొంత కన్ఫ్యూజన్లో పడింది. కాబట్టి ప్రస్తుత మంత్రి గారికి లేదా ప్రస్తుత అధికారులకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు తెలియజేయడం ఏమంటే, ఆ సర్వే నెంబర్ డెబ్బై రెండులో మాకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినటువంటి స్థలంలోనే ప్రస్తుత ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు స్కీమ్తో ప్రజలకు ఇస్తున్నారు కాబట్టి అదే పేరుతో అక్కడ ఉన్నటువంటి సర్వే నెంబర్ డెబ్బై రెండులో ఇందిరమ్మ ఇండ్లను అదే ప్లేస్లో మా జనరేషన్లకు కేటాయించి అక్కడ వారికి పట్టాలను ఇచ్చి అక్కడ ఇండ్లు నిర్మించే ఇవ్వాలనే ప్రధానమైన డిమాండ్తో ఈరోజు రిలే దీక్షలు వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో. ఈ సమావేశంతో మరియు మనకు వివిధ మండలాల జర్నలిస్టులు కూడా ఉన్నారు. గతంలో చిన్నంబావిలో కూడా నలభై ఇండ్లు అక్కడ మంజూరు అయితే వాటికి కూడా పట్టాలు ఇవ్వకుండా, శాంక్షనింగ్ ఇవ్వకుండా వారిని కూడా అయోమయ స్థితిలోకి నెట్టివేశారు. ఆ సమస్యను కూడా వెంటనే పరిష్కరించాలని మంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెంట్లవెల్లిలో కూడా కొంత ప్రాసెస్ జరిగింది. ఆ ప్రాసెస్ను ఇంకా ముందుకు తీసుకెళ్లి వారికి కూడా వాళ్లకు కేటాయించినటువంటి స్థలంలో ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇండ్లను మంజూరు చేయించాలని, అదేవిధంగా మొత్తంగా కొల్లాపూర్ నియోజకవర్గం, నాగర్ కర్నూలు జిల్లాలో జర్నలిస్టులందరికీ కూడా ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ చేస్తున్నటువంటి ఈ రిలే దీక్షలకు వివిధ పార్టీల నుంచి, వివిధ వ్యక్తుల నుంచి మద్దతు ప్రకటించిన వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా జర్నలిస్టు సోదరులు కూడా ఇంకా రావాల్సి ఉంది, మిగతా వారు వస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత కార్యక్రమాన్ని ఇంకా ఏ విధంగా కొనసాగించాలనే దానిపైన మనం ఒక నిర్ణయం తీసుకుందాం. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళంతా, మాట్లాడని వాళ్ళంతా తమ యొక్క సందేశాన్ని వినిపించి ఈ రిలే దీక్షలు పూర్తిగా విజయవంతం అయ్యేంత వరకు, మనం విజయం సాధించేంత వరకు కూడా నిష్క్రమించొద్దని మీ అందరికీ ప్రత్యేకంగా కోరుతూ, అదేవిధంగా మీరందరూ ప్రిపేర్ కావాలని ఇక్కడికి వచ్చి మద్దతు తెలిపిన మీ అందరికీ కూడా రాజకీయ పార్టీల వారికి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.